Astavakra Samhita chapter 17, talk 67. ఒకసారి మనిషి జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకుంటే, ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరి జీవితం వెనక్కి తిరిగి చూసుకుంటే, ఈ మనుషులు ఒకరికొకరు నేర్పించుకున్న అంశం ఏమిటి, బోధించిన అంశం ఏమిటి అంటే, తేడాలు సృష్టించి అదే సత్యమని నమ్మించడం, నీకు నాకు మధ్యనున్న వ్యత్యాసాన్ని నువ్వు నిరంతరం గుర్తుపెట్టుకో అని చెప్పడం, నువ్వు అనుభవిస్తున్న హోదా లేకపోతే నువ్వు అనుభవిస్తున్న కులము లేకపోతే మతము, నీవు అందరికంటే ప్రత్యేకమైన వాడివి, విశిష్టమైన వాడివని చెప్పడం, నిమ్న జాతులు లేకపోతే ఉన్నతమైన జాతులు ఇట్లాంటివి ఉన్నాయని గమనించమని చెప్పడం, అట్లాగే ధనికులు, బీద, అందము, అందవిహీనులు, మంచివాళ్ళు, చెడ్డవాళ్ళు, మన జాతి వాళ్ళు, మన జాతి కాని వాళ్ళు, ఇట్లా రకరకాల విషయాల్ని మన మనసులో ఇంజెక్ట్ చేశారు. అది ఇన్వాలంటరీగా జరిగింది, కావాలని ఎవడు చేయడు, ఎందుకంటే అందరూ అదే చేస్తున్నారు. ఎగ్జాంపుల్, నీకు తెలుగు వచ్చు, నీకు ప్రత్యేకంగా తెలుగు ఎవరు నేర్పియరు, ఎందుకంటే అందరూ తెలుగు మాట్లాడతారు. కానీ ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే ప్రత్యేకంగా చెప్పాలి. సో కుట్రలు, కుతంత్రాలు ఇవన్నీ ప్రత్యేకంగా మనం నేర్చుకోక్కర్లే, మన చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరూ అదే. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళినా చూస్తాను, మనిషి ఎవడైనా కావచ్చు, వాడు ఏ జాతి వాడైనా కావచ్చు, ఏ మతం వాడైనా కావచ్చు, కానీ వాడి యొక్క మనస్సు యొక్క స్వభావం అదే ఉంటుంది. పోలికలు ఉంటాయి, అనవసర జడ్జిమెంట్స్ ఉంటాయి, లేకపోతే ముందే వచ్చే నిర్ధారణలు ఉంటాయి, పూర్వధారణలు ఉంటాయి, ద్వేషాలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. సో ప్రతి పిల్లవాడు ప్రత్యేకంగా ఎవరో నేర్పిస్తే ఇవి నేర్చుకోవడంలే, అతని చుట్టూ ఉన్న వాతావరణమే అది. అందుకని తెలియకుండా ఈ అవలక్షణాలన్నీ మనిషిలో వచ్చేసాయి. ఈ టూ మచ్ కండిషనింగ్ వల్ల, అందరూ అలాగే ఉండటం వల్ల, అందరూ కులమతాలకి ఆ ప్రాధాన్యత ఇవ్వడం వల్ల, అందరిలోనూ పోలికలు ఉండటం వల్ల, అందరూ పనికిరాని విషయాల గంభీరమైన ప్రాధాన్యత ఇవ్వడం వల్ల, అందరూ డబ్బుకి ప్రాధాన్యత ఇవ్వడం వల్ల, అందరూ స్త్రీ పురుష వ్యత్యాసం చూపడం వల్ల, అందరూ అందానికి ప్రాధాన్యత ఇవ్వడం వల్ల, డబ్బున్న వాడికి ఎక్కువ గౌరవం ఇవ్వడం వల్ల, ఇట్లాంటి ఒక నిరంతర కండిషనింగ్ వల్ల ప్రతి ఒక్కడు ఇన్నర్గా కరప్ట్ అయిపోయి అక్కడి నుంచి చూసే దృష్టిలో చాలా కరప్షన్ వచ్చేసింది. ఇదంతా ఇన్వాలంటరీగా జరిగేదే. అదే ఎవరికైనా ఆనందంగా బతకాలంటే వాడికి చాలా కష్టం. అంటే ఆనందంగా ఉన్నవాడు ఒక్కడు లేడు కదా. అసలు ఆనందం అంటే ఏమిటి? హాయిగా ఉండటం అంటే ఏమిటి? ఇప్పుడు నేను పైన చెప్పినవన్నీ లేకపోవడం అంతే. నీలో భేదభావాలు లేవు, నీలో వ్యత్యాసాలు లేవు, నీలో అంతరాలు లేవు. నువ్వు అందరినీ సమదృష్టితో చూస్తున్నావు. అన్నిటినీ సమంగా దర్శించడమే ఆనందము, అన్నిటినీ సమంగా దర్శించడమే ఆధ్యాత్మికత. ఈరోజు అష్టావక్రుడు అదే చెప్తున్నాడు. ఎక్కడ సమానత్వం ఉందో అక్కడ మనస్సు పక్కకు తప్పుకుంటుంది, నిశ్చలంగా ఉంటుంది. ఎక్కడ వ్యత్యాసాలు ఎక్కువ తక్కువ ఉన్నాయో, ఎక్కడ వ్యత్యాసాలు చాలా ఎక్కువగా ఉన్నాయో అక్కడ మనస్సు విర్రవీగుతుంది. కావాలంటే చెక్ చేసుకోండి, మీ మనసుని మీరు ఆధారం చేసుకుని చూడండి. ఇప్పుడు అష్టావక్ర సంహిత అర్థం చేసుకోవాలంటే ఎక్కడో చూడకూడదు, మిమ్మల్ని మీరే చూసుకోవాలి. నన్ను నేను చూసుకునే చెప్తున్నాను, నాలో ఏ భేదాలు లేవు. ఒకవేళ నిజంగా నాలో భేదాలు ఉన్నప్పుడు అష్టావక్ర సంహిత చెప్పే అర్హత నాకు లేదు. అష్టావక్ర సంహిత నేను చెప్పడానికి కారణం ఏదో యూట్యూబ్లో కంటెంట్ క్రియేట్ అవుతుంది, ఆహా, అబ్సల్యూట్లీ కాదు. అది నా స్వభావమే, అది నేను దర్శించున్నాను. అక్కడి నుంచి అష్టావక్ర సంహిత నేను జస్ట్ నా అనుభవంగా చెప్తున్నాను అంతే, పాండిత్యంగా కాదు. పాండిత్యంగా చెప్పడం అనేది నా దృష్టిలో మీనింగ్లెస్. ఈరోజు అష్టావక్రుడు జనకుడితో అంటున్న మాట ఏమిటంటే, సుఖే దుఃఖే నరే నార్యాం సంవత్సు చ విపత్సు చ విశేషో నైవ ధీరస్య సర్వత్ర సమదర్శన. ఓ జనక, సుఖదుఖాలలో స్త్రీ పురుషుల విషయంలోనూ సంపద విపత్తులలోనూ సర్వత్రా సమదర్శిగా ఉండేవాడే ధీరపురుషుడు. అట్లాంటి వాడే జీవన్ముక్తుడు. సింపుల్. ఎవరు నిజంగా అసలు మనిషి భూమి మీద ఎవడిలో సమదృష్టి ఏర్పాటవుతుందో. నిన్న ఒక చిన్న డిస్కషన్ జరిగింది. బ్రహ్మకుమారికి సంబంధించిన వాళ్ళు, రకరకాల ధ్యాన పద్ధతుల్లో ఉన్నవాళ్ళు హఠాత్తుగా ఒక చర్చ కలిపారు. నేను చెప్పాను, మూలం గురించి చర్చిస్తే ఓకే, సూపర్ఫిషియాలిటీస్ చర్చిస్తే అనంతం, ఇంపాసిబుల్ అది. ఇప్పుడు ఆత్మజ్ఞానం యొక్క మూలస్థితి ఏమిటి అసలు?
నేను అసలు ఆశ్చర్యపోయాను. వాళ్ళ దగ్గర ఎంతో సమాచారం ఉంది, కానీ తెలుసుకోవాల్సిన ఒక్క విషయం తెలియనే తెలియదు వాళ్ళకి. నేను జస్ట్ ఒక మాట అన్నాను, మీలో అసలు సమభావన లేదా, వాడు వీడనే వ్యత్యాసం మీ మనసులో ఉందా? మీరు ఎన్ని ధ్యానాలు చేసినా వేస్ట్. కులమతాలు ఇంకా మోస్తున్నారా? నీది ఈ కులము నువ్వు అనుకుంటున్నావా? నువ్వు ఆడామగా అనుకుంటున్నావా? నీకు ఈ విషయం అర్థం కాలేదు. ఆత్మజ్ఞానం అంటేనే అన్ని ద్వంద్వాలకి అతీతంగా బయటికి రావడం. లేదా ద్వంద్వము కనిపిస్తే ప్రపంచంలో వ్యవహారం కోసం ద్వంద్వం అవసరం, అక్కడ సమదృష్టి అవసరం. సో ఈ ఒక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అసలు ద్వంద్వమే లేకపోతే సమదృష్టి లేదు. సమదర్శనం ఎందుకు? ద్వంద్వమే లేదు, నాకు అన్యముగా మరొకటి లేనే లేదని తెలుసుకున్నప్పుడు సమదర్శనం అక్కర్లే. కానీ ఎక్కడెక్కడ వ్యవహారం కోసం ద్వంద్వం వస్తుందో అక్కడక్కడ సమదృష్టి ఉండని. అన్నిటినీ సమానంగా దర్శించిన వాడు, అట్లాంటి స్థితిలో ఉన్నవాడు ధీరపురుషుడు. సుఖే దుఃఖే నరే నార్యాం సంవత్సుచ విపత్సుచ విశేషో నైవ ధీరస్య సర్వత్ర సమదర్శినా. సో చిన్నప్పటి నుంచి మనకి ఈ సమాజము, మనకి విద్యా వ్యవస్థ, మనకు పేరెంటింగ్ ఏదైతే బోధించారో, నిరంతరం నేర్పించారో, వాళ్ళు పాపం కావాలని చేసింది కాదు, వాళ్ళు అలాగే ఉన్నారు. వాళ్లకు ఏమీ తెలియదు. ఏమీ తెలియని వాళ్ళు ఏమీ తెలియని వాళ్ళకి ఏదో చెప్తున్నారు. వాళ్ళు చెప్పింది వింటే ఆనందపడుతున్నారు. వాళ్ళు చెప్పింది, మా అమ్మ చెప్పింది విని నేను ఇంతటి వాడినయ్యానంటే ఆమె సంతోషపడుతుంది. ఎవరికి ఏమీ తెలియదు. మనకు వ్యత్యాసం బోధించారు, మన కులమతాల్ని అంటగట్టారు. నువ్వు వేరే, నువ్వు ప్రత్యేకం, దానికోసం ప్రయత్నం చేయని చెప్పారు. నువ్వు విజయం సాధించాలి, అదే గౌరవం అన్నారు. ప్రపంచంలో అందరూ నీ చుట్టుపక్కల వాళ్ళు, నీ కులపోళ్ళంతా నీకు గౌరవిస్తేనే నీకు మర్యాద, అట్లాంటి జీవితం కావాలి, దానికోసం నిరంతరం ప్రయత్నం చేయన్నారు. ఇట్లాంటి అన్ని రకాల మానసిక రుగ్మతల్లో ఒక మనిషిని, ఒక మనిషి యొక్క మనసుని కంప్లీట్గా ముంచేశారు. దానివల్ల ఒక్కటే ఏర్పడ్డది, సమదృష్టి పోయింది. అన్నిటినీ సమానంగా దర్శించడం పోయింది. సమానంగా దర్శించడం అంటే భేదభావాలు లేకుండా దర్శించడం అని కాదు, అన్నిటినీ ఒక గాట కట్టేయడం కాదు. దేని స్థితి దానికి ఉంది, కానీ మూల స్థితిలో ఏ మార్పు లేదని తెలుసుకోవడం. ఇప్పుడు సమానంగా దర్శించడం అంటే కుక్కని ఎలా ట్రీట్ చేస్తున్నావో మనిషిని ఎలా ట్రీట్ చేస్తున్నావో అని కాదు. సో కుక్కలోనూ మనిషిలోనూ ఉన్న మూల స్థితి, ఒకవేళ ఆకలి అనుకుంటే ఆకలిని దర్శిస్తున్నావు, ప్రశాంతతను దర్శిస్తున్నావు. సూపర్ఫిషియాలిటీస్కి నువ్వు అధిక ప్రాధాన్యత ఇవ్వడం లే. కుక్క కాబట్టి నువ్వు దాన్ని కించపరచడం లే, మనిషి కాబట్టి అతన్ని నువ్వు గౌరవించడం లే, మనిషే కానీ దళితుడు కాబట్టి నువ్వు అతన్ని కించపరచడం లే. అందుకే ఎవరెవరైతే గురువులు ఉన్నారో వాళ్ళ సమక్షంలో నీవు సమానత్వాన్ని అనుభవిస్తావు. అది నీకు బయట దొరకడం లేదు కాబట్టి నువ్వు తిరిగి తిరిగి అతని దగ్గరికి వస్తావు.
సో నీలో ఏది ఉంటే అదే నీకు దర్శనం అవుతుంది. నువ్వు ఎవరో దాన్ని నువ్వు దర్శిస్తావు. నువ్వు కులమతాలకు ప్రాధాన్యత ఇస్తే కులమతాలని నువ్వు దర్శిస్తావు. నువ్వు శరీరానికి ప్రాధాన్యత ఇస్తే శరీరాన్ని దర్శిస్తావు. నువ్వు మనసుకు ప్రాధాన్యత ఇస్తే మనసును దర్శిస్తావు. రంగుకు ప్రాధాన్యత ఇస్తే నువ్వు రంగునే దర్శిస్తావు. నేను ఒక కుటుంబం నాకు తెలిసిన వాళ్ళది ఉంది. వాళ్ళకి రంగు మీద విపరీతమైన ఒక మమకారం. తెల్లగా ఉండాలి మనిషి అంటే, తెల్లగా ఉండాలి. మా ఇంట్లో అందరు తెల్లగా ఉంటారు, చక్కగా ఉంటారు, నీట్గా ఉంటారు, తెల్లగా ఉంటారు అంతే. అసలు కొంచెం చామరఛాయ ఉన్నా సరే వాళ్ళు అసలు మనిషిగా కూడా చూడరు. ఇక ఎవరైతే నిగ్గర్స్ ఉన్నారో లేకపోతే నల్ల జాతి ఉన్నారో అట్లాంటి వాళ్ళని వీళ్ళు కేర్ కూడా చేయరు. They don't even respect them. అబ్బా గలీజా అంటారు అంతే. నేను చూశాను అట్లా. ఒకసారి నేను నేషనల్ మన ఏదో డాక్యుమెంటరీ పెడితే అందులో ఆ బ్లాక్ పీపుల్ కనిపిస్తే అసలు ఈసడించుకున్నారు వాళ్ళని చూసి. వాళ్ళ ఇంట్లో ఉన్న కుక్క కూడా తెల్లగానే ఉంది. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్న అమ్మాయికి పెళ్లి చేయాలంటే వాళ్ళ క్రైటీరియా ఏంటో తెలుసా? అబ్బాయి జస్ట్ ఎర్రగా ఉండాలంతే. మంచి ఎర్రగున్న అబ్బాయిని తెచ్చి పెళ్లి చేశారు, కానీ గుణాన్ని పట్టించుకోలేదు. ఆ తర్వాత ఆ అబ్బాయి వల్ల ఎంత నరకం చూశారో నాకు తెలుసు. నేను చెప్పి చూశాను కొన్నిసార్లు. అసలు మనిషి ఏం చూస్తున్నారు మీరు? చాలామంది అందంగా ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటారు, తీరా మనసు బాగాలేకపోతే ఏం చేస్తావు? ఆ మనసులో కుట్రలు కుతంత్రాలు ఉంటే ఏం చేస్తావు? ఆ మనసులో విడగొట్టే తత్వం ఉంటే ఏం చేస్తావు? నువ్వేం చూస్తున్నావు అసలు? నువ్వేదో దాన్నే నువ్వు చూస్తున్నావు. నీ యొక్క రిఫ్లెక్షన్ ఈ ప్రపంచం అంతా, ఈ ప్రకృతి అంతా నీ రిఫ్లెక్షనే. నువ్వు ఆత్మజ్ఞానం అన్వేషిస్తే ఆత్మజ్ఞానం దొరుకుతుంది ఇక్కడ. కులమతాలు అన్వేషిస్తే కులమతాలు దొరుకుతాయి. పాలిటిక్స్ అన్వేషిస్తే పాలిటిక్స్ దొరుకుతాయి. చెత్త అన్వేషిస్తే చెత్త కనిపిస్తుంది. వజ్రం అన్వేషిస్తే వజ్రం కనిపిస్తుంది. ఎక్కువ కనిపించేవి కొన్ని ఉన్నాయి, తక్కువ కనిపించేవి కొన్ని ఉన్నాయి. I agree. ఇక్కడ ఎక్కువ తక్కువ అని కాదు, నీవు ఏదో అదే నువ్వు వెతుకుతావు, నీకు అదే దర్శనం ఇస్తుంది. నీలో శృంగార భావన పెరిగితే ఆపోజిట్ సెక్స్ కనిపిస్తుంది. నీలో ఏకాత్మ భావన కలిగితే అసలు సెక్స్ డిసప్పీర్ అయిపోతుంది. అందుకే వాసన ఉంటే వాసన నీకు ప్రతీతి, వాసన నీకు దర్శనమిస్తుంది. అందుకే వాసన వద్దని చెప్తారు. సో తాత్కాలికంగా వాసన వేరు, శరీర ధర్మం ప్రకారం వాసన వేరు, కానీ ఒక రుగ్మతగా వాసన వేరు.
సో అష్టావక్రుడు ఏం చెప్తున్నాడంటే, ఎవరు మహాశయుడు, ఎవరు మహాత్ముడు, ఎవడు ముక్త పురుషుడు, ఎవడు ధీర పురుషుడు. ఈ అష్టావక్ర సంహితలు ఈ పదాలన్నీ వస్తాయి. ఇవి చిరు విశేషణాలు. ఇవి గొప్పగా ఒక వ్యక్తిని మెచ్చుకోవడం కాదు, స్థితిని వర్ణించడం అంత. ముక్త పురుషుడు అదేమి విశేషణం కాదు, ఏ బంధాలు మనస్సులో క్యారీ చేయనివాడు. ధీర పురుషుడు అంటే ఎవరి మీద పోరాటం చేస్తున్నవాడు కాదు, అందరినీ సమానంగా చూసేవాడు, అది ధీరత్వం అంటే. అట్లాగే చైతన్య రసంలో లీనమైన వాడు, ఇది కూడా గొప్ప విశేషణం కాదు, ఐడెంటిటీ లేని స్థితి. సో అట్లాంటి వాడు, అట్లాంటి ముక్త పురుషుడు సుఖము రాని దుఃఖము రాని అతను సమబుద్ధితోనే వ్యవహరిస్తాడు. సుఖం వస్తే పొంగిపోడు, దుఃఖం వస్తే బాధపడు. దానికి కారణం ఏమిటి? సుఖ దుఃఖాలు ఒక్కటని తెలుసుకున్నాడు. సుఖ దుఃఖాల యొక్క అంతఃస్రోత ఒక్కటే. మీరు సరిగ్గా చూడండి, ఏదన్నా ఒక వివాహం చేస్తే సుఖం వచ్చింది అందరికీ, ఒక వస్తువు కొంటే సుఖం వచ్చింది. దాంట్లో ఏదన్నా ప్రాబ్లం వస్తే అదే దుఃఖానికి దారితీస్తుంది. అందుకే సుఖ దుఃఖాలకు అతీతంగా ఉన్న మనసే నిజమైన సుఖాన్ని అనుభవిస్తుంది. ఆధ్యాత్మికత అనేది అర్థం చేసుకోకపోతే వెరీ కాంప్లికేటెడ్, అర్థం చేసుకుంటే వెరీ సింపుల్ థింగ్. ప్రపంచంలో ద్వంద్వం ఉంది, అది గుర్తుపెట్టుకుని సుఖం ఉంది, దుఃఖం ఉంది. సో భాషలో విపరీత శబ్దాలు ఉన్నాయి, వ్యతిరేక శబ్దాలు ఉన్నాయి. కానీ ప్రకృతిలో ఒకటే పదం ఉంటుంది, దానికి ఆపోజిట్ ఏమి ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్, ప్రపంచంలో ఆనందం అని వాడితే దుఃఖం కూడా ఉంది అని అర్థం. కానీ ప్రకృతిలో ఆనందం అని వాడితే ఆనందమే ఉంది, ఇక దానికి అన్యముగా వేరే ఏమి లేదు. ఇప్పుడు అష్టావక్ర గీత సర్వసాక్షి సుఖీభవ అంటాడు. ఈ సుఖంగా ఉండండి, సుఖంగా ఉండంటే దుఃఖానికి ఆపోజిట్ వర్డ్ గురించి మాట్లాడట్లే. ప్రకృతిలో సుఖం అంటే సుఖమే ఉంది. నీలో ద్వంద్వాలు పోగా మిగిలింది సుఖము, నీలో భేదభావాలు పోతే మిగిలింది సుఖం. సో ఇది ఒకసారి జస్ట్ రాసి పెట్టుకొని కొన్నిసార్లు గుర్తు పెట్టుకుంటే జీవితకాలం ఈ విషయం గుర్తుంటుంది. సో ప్రకృతిలో ఆపోజిట్స్ లేవు. ప్రకృతిలో మూలస్థితులు ఉన్నాయి, ప్రపంచంలో పై పై స్థితులకి ప్రాధాన్యత ఉంటుంది. ప్రకృతిలో ఆడ మొగ అనేది ఇంపార్టెంట్ కానే కాదు. అవి రెండు ఉన్నది జస్ట్ రీప్రొడక్షన్ కోసం. ఆ 2 నిమిషాలు కలిస్తే అక్కడితో బాత్కథం. ఆ తర్వాత ఆడ మొగ అని ఆధారం చేసుకుని ఏ ప్రత్యేకత ఉండదు. మీరు ఎప్పుడన్నా ఆడకుక్క మగ కుక్క శృంగారం చేసినప్పుడు కాకుండా మిగతా సమయంలో ఆడకుక్కను మగ కుక్క ప్రత్యేకంగా చూడదు, మగ కుక్కను ఆడకుక్కను ప్రత్యేకంగా చూడదు, ఏ జంతువు ప్రత్యేకంగా చూడవు, తన్ను తాను ప్రత్యేకంగా చూసుకోదు కూడా. ఇదే బ్యూటీ. కానీ మనిషి ఒక్కడే, తను ఎక్కడున్నా నేను ఆడదాన్ని కాబట్టి, అబలను కాబట్టి నాకు రైట్స్ కావాలి, అక్కడి నుంచి దాన్ని వీక్ చేస్తారు. ఇప్పుడు ఈ సమాజంలో చాలామంది ఆడవాళ్ళు వీక్, ఆడవాళ్ళు చేతగాని వాళ్ళు, ఆడవాళ్ళు ఒంటరిగా ఉండకూడదు, మేము ఆడవాళ్ళు ఒంటరిగా ఉండకూడదు అనే భావన ఏర్పడ్డది.
సో మన వ్యవస్థ లేదా మన పాలిటిక్స్ రన్ చేయాలంటే సమానత్వం పనికిరాదు. వ్యత్యాసం ఉంటేనే రాజకీయం. సో నీలో వ్యత్యాసం ఉందా, you are a politician. కానీ అష్టావక్ర చెప్తున్న మాట ప్రకారం ఎవరు మహాత్ముడు, ఎవరు మహాశయుడు అంటే అతను సమబుద్ధితో వ్యవహరిస్తాడు అన్ని సందర్భాల్లో, సుఖ దుఃఖాలు. సో దేహాన్ని పొందేటువంటి రకరకాల సుఖాలకి అతను ఆ భోగ విలాసాలకి ఆనందం పొందడు. సంవత్సుచ విపత్సుచ, ఏ వివత్సుచ అంటే ఏ వివక్ష లేదు. ఇప్పుడు ఎవరో అతనికి దండేశారు, ఎవరో అతనికి మెత్తటి పరిపేశారు, ఈరోజు ఎగిరి గంతులు, ఎస్ ఎస్ నాకు అద్భుతం జరిగింది, అసలు నాకు ఎక్సలెంట్ సన్మానం జరిగింది. ఎవరికి జరిగింది సన్మానం అసలు? రీసెంట్గా నా దగ్గరికి ఒక మిత్రుడు వచ్చాడు, శివప్రసాద్ గారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తే ఆయన కన్విన్స్ అయిపోయారు అంతర్గతంగా. తర్వాత ఆ విషయాన్ని ఉటంకించారు కూడా నాతో. అది నేను ఊరికే భాష గురించి చెప్పింది కాదు, అంతర్గత అనుభవంతోనే చెప్పాను. అష్టావక్ర సంహిత యొక్క సారం అది. నీకెవరన్నా దండేస్తున్నారనుకో, దేనికి వేస్తున్నారో సరిగ్గా చూడు. నీ మెడకేస్తున్నారా, నీకేస్తున్నారా? మెడకేయించుకో, నువ్వు పక్కకు జరుగు. నీకు దండేసే మునగాడు పుట్టలేదు, నీకేయించుకున్నావా? Then ఆ నీవు అనుకున్నది ఒక దానికి లొంగింది. ఇప్పుడు పేరు ప్రఖ్యాతులకు లొంగింది, ఆ తర్వాత వేరే వాళ్ళ ప్రశంసకు లొంగింది, నీకు టాలెంట్ ఉంది అనుకున్న భావనకు లొంగింది, నువ్వు వేరే అన్న భావనకు లొంగింది. తద్వారా సమత్వం పోయింది. నీవు అన్నది అన్నిటికీ అతీతం. దానికి ఎవడు షేక్ హ్యాండ్ ఇయ్యలేడు, దాన్ని ఎవడు మెచ్చుకోలేడు, దాన్ని ఎవడు నీళ్ళతో తడపలేడు. భగవద్గీత యొక్క శ్లోకం కూడా ఉంటుంది, నయనం చందం విశిస్త్రాని నయనం దహతి పావక. దాన్ని ఎవ్వరు వాటర్తో నాంచలేరు, దాన్ని ఎవరు ఎండకి ఎండేయలేరు, దాన్ని శస్త్రంతో ఛేదించలేరు, దానికి జననం లేదు, దానికి మరణం లేదు. అదే నేను. ప్రాపంచికంగా నేను వేరే, ప్రకృతి పరంగా నేనెవరే. రమణ మహర్షి చెప్పే నేనెవరు అన్న విచారణకి ఆధారం ప్రకృతి విషయం, ప్రపంచకం కానే కాదు. ప్రపంచంలో నువ్వెవరో సింపుల్గా తెలిసిపోయింది. నువ్వు రెడ్డివి, నువ్వు డాక్టర్వి, నువ్వు అమ్మాయివి, నువ్వు అబ్బాయివి, నువ్వు జ్ఞానివి, నువ్వు ధ్యానివి, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ పోతే, ఈ డిస్క్రిమినేషన్స్ పోతే మిగిలేది నిజమైన నేను. సో స్త్రీ పురుషుల విషయంలో, ఎవ్వరి విషయంలో వీళ్ళు నా బంధువులు అని ఉండదు, వీళ్ళు నా స్వజనులు, వీళ్ళు నా పరజనులు, అట్లాంటివి ఏది ఉండదు. అతనికి ఆత్మీయులు లేరు, అట్లాగని పరాయి వాళ్ళు లేరు. అతను ఎవరితో ఉంటే వాళ్ళతో సౌమ్యంగా, శాంతంగా, సమబుద్ధితో, సమత్వంతో వ్యవహరిస్తారు. నేను ఈరోజు మధ్యాహ్నం ఒక కాన్వర్జేషన్ అప్లోడ్ చేస్తాను, వినండి. అది వాళ్ళకి రికార్డ్ చేస్తుందని చెప్పకుండా చేశాను, because వాళ్ళు రికార్డ్ చేస్తున్నా అంటే వాళ్ళ భాషలో మార్పు వస్తుంది. అలాగని అందులో డిస్కస్ చేయకూడని అంశాలు ఏమి లేవు, పర్సనల్ విషయాలు ఏమి లేవు. ఆత్మజ్ఞానం గురించి, జ్ఞానం గురించి, ధ్యానం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి అందులో మొహమాట పడవలసింది ఏమీ లేదు.
సో అందులో ఒక వ్యక్తిని అడిగాను, ఎన్ని సంవత్సరాలు నువ్వు ధ్యానం చేస్తున్నావు అని కాదు, ఏ సంస్థతో నువ్వు అటాచ్ అయ్యావని కాదు, అసలు నువ్వు అర్థం చేసుకోవాల్సిన మూల విషయం ఏమిటి అసలు? ఇప్పుడు అతను చెప్పాడు, సమభావన, ఆధ్యాత్మికత నీలో అంకురార్పణ జరిగితే, ధ్యానం యొక్క అంకురార్పణ నీలో జరిగితే నీలో సమభావనే రావాలి. మరి వచ్చాయా అంటే నవ్వుతున్నాడు. అంత ఈజీగా రాదు కదా సార్ అన్నాడు. దానికి అడ్డుపడుతున్న వారు ఎవరు? నేనే సార్. మరి నీవు అడ్డుపడుతున్నప్పుడు ధ్యానం ఎందుకు చేస్తున్నావు? ఇప్పుడు నువ్వు చేతిలో ఒక వస్తువును పట్టుకొని ఇది నేను వదిలేను, ఇంపాసిబుల్ అని చెప్తూ ఎంతకాలం ధ్యానం చేస్తే ఏమి? నువ్వు చేతులు మారుస్తూ ఉంటావు, లేకపోతే దాన్ని ప్లాస్టర్ స్టిక్కర్ వేసుకొని మెడకు పెట్టుకుంటావు, నీ మెడకు తగిలించుకుంటావు. అరే రామా, అసలు సమభావన సాధన వల్ల ఎట్లా వస్తుంది? అర్థం చేసుకుంటే వస్తుంది. నువ్వు నేను సమానం అంతే. ఇంకొక చిన్న ప్రశ్న వచ్చింది, మరి మన కుటుంబ సభ్యులం కాబట్టి నేను మీరందరూ నా కుటుంబ సభ్యులు కాదని ప్రూవ్ చేయను. ఇప్పుడు నా ఎదురుగున్న వ్యక్తి నాకు పేరు కూడా తెలీదు, బట్ అతను నా కుటుంబ సభ్యుడు, ఈ క్షణం నా సమక్షంలో ఉన్నాడు. నా కుటుంబ సభ్యులకి ఏం చేస్తాను అతనికి అదే చేస్తాను. ఎవరికి ప్రత్యేకంగా చేసేది ఏమీ లేదు. ఎవరికి ఏది అవసరమో అది నేను చేయగలిగితే తప్పకుండా చేస్తాను. చేయని పక్షంలో కుటుంబ సభ్యులకైనా వేరే వాళ్ళకైనా ఎలాగో చేయలేను. ఇప్పుడు అతను నా కుటుంబ సభ్యుడు కాదని ఎట్లా ప్రూవ్ చేస్తావు? ఇప్పుడు మీరు ఇచ్చే సూపర్ఫిషియల్ ఆన్సర్ ఒకటి, మన ఇంట్లో పుట్టలేదు, మన రక్త సంబంధం కాదు, మన కులపోడు కాదు, మన గోత్రం కాదు, ఇంతేనా? ఇవన్నీ నీలో ఉన్నాయా? ఎందుకు నీ యొక్క ధ్యానము, నీ సాధన తీసి గంగలో కలుపు వాటి ఫస్ట్. 25 ఏళ్ల సాధన తర్వాత కూడా నువ్వు ఇంకా కులాన్ని చూస్తున్నావా? 25 ఏళ్ల సాధన తర్వాత కూడా వీడు నావాడు కాదని నువ్వు చూస్తున్నావా? నీ సంస్థకు సంబంధించిన వాడిని నువ్వు గుర్తిస్తున్నావు, సంబంధించిన వాడిని నువ్వు గుర్తించడం లే. నీలో వ్యత్యాసం ఉంది. నీ ఆధ్యాత్మిక ఆశ్రమం నీకు భేదాన్ని క్రియేట్ చేసింది. మా ఆర్గనైజేషన్ కాదు, మా ఆర్గనైజేషన్ సంబంధించిన వాడు. అయిపోయిందా? నీలో 0.001% భేదభావం ఉన్నది. ఎలాంటి భేదభావం ఉన్నా నీ మనసు అనేది స్ట్రాంగ్ అవుతూనే ఉంటుంది. నిద్రలో అన్ని భేదభావాలు సమసిపోతున్నాయి చూడు. సో అష్టావక్ర సంహిత యొక్క సారం సింపుల్ అండ్ స్ట్రేట్ ఫార్వర్డ్. సోది లేదు, ఉంటే అటుండు లేకపోతే ఇటుండు. నువ్వు నటించడానికి వీలు లేదు. నేను చాలామంది ధ్యానులను చూస్తే they are all acting. వాళ్ళు ఎవరెవరో చెప్పింది విని అది జ్ఞానం అనుకుంటున్నారు. ఇంకా భేదభావం ఇప్పుడు సింపుల్, నీకు ఆధ్యాత్మికత, ధ్యానము, జ్ఞానం ఉన్నాయా లేవా అని అర్థం చేసుకోవడానికి ఒక్కటే, నీలో భేదభావాలు ఉన్నాయా? నీలో కులమతాల ప్రస్తావన ఉందా? నువ్వు ఇంకా ఆడమొగకి ప్రత్యేకంగా చూస్తున్నావా? నీ కులం ప్రత్యేకమని అనుకుంటున్నావా? ఎవరన్నా ప్రశంసిస్తే పొంగిపోతున్నావా? నీకు విషయం అర్థం కాలేదు.
అన్నిటికీ అతీతంగా ఉండి చూడు. అష్టావక్ర సంహిత యొక్క సారం నాకు ఇప్పటి వరకు రమణ మహర్షిలో ఆ స్థితిలో కనిపించింది. నేను అనుభవిస్తున్నాను అది. ఇది ఎవరినో ఒప్పించే స్థితిగానే కాదు. నువ్వు ఎవరినో ఒప్పించాలంటే నువ్వు ఒక రకంగా నటించాలి, ఒక రకంగా ప్రవర్తించాలి. అదంతా అబద్ధం. ఒక రకంగా వేషం వేసుకొని, ఒక రకంగా బయటికి రాగానే ఒక చిరునవ్వు నవ్వి, ఒక రకంగా ఉండి, ఎక్కువ మంది ఉంటే ఒకలా కూర్చొని, ఎవరు లేకపోతే ఒకలాగా బిహేవ్ చేసేవాడు దరిద్రుడు వాడు. ఎక్కడున్నా సూర్యుడిలాగుండు, ఎక్కడున్నా గులాబీలాగుండు. డిస్క్రిమినేషన్ లేదు నీలో. ఇంత చెప్పాలా? అసలు అవసరం లేదు. ఇంత చెప్పినా అర్థం కాకపోతే వాడికి ఎప్పటికీ అర్థం కాదు. ముక్త పురుషుడిగా ఉంటావా, బంధ పురుషుడిగా ఉంటావా, నీ ఇష్టం అబ్బా. ప్రతిదాన్ని పట్టించుకొని ప్రతి దాంట్లో తేడాలు చూస్తూ నిన్ను నీకు నీవు అతిగా రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ వేరే వాళ్ళ నుంచి ఏదో ఆశిస్తూ నిరంతరం బాధపడతావా? నీ కర్మ. ఎవడొద్దన్నాడు, బాధపడుకోపో. అష్టావక్రుడు చెప్పింది, నేను చెప్తున్నది, రమణ మహర్షి చెప్తున్నది అతి సరళం అబ్బా ఆధ్యాత్మికత. నిన్న ఆ డిస్కషన్లో అదే జరిగింది. ఈరోజు మధ్యాహ్నం వినండి. అయ్యో ఇప్పుడు మీ స్థితికి రావాలంటే చాలా కష్టం. నేనన్నా నా స్థితికి రావడం ఈ క్షణం వస్తుంది, నీ స్థితికి రావాలంటే చాలా కష్టం. మీ సోకాళ్ళ ఆర్గనైజేషన్స్ మిమ్మల్ని ఒకలా కమ్మంటున్నాయి, అది కావడం చాలా కష్టం కదా. ఇప్పుడు పిహెచ్డి చేయాలంటే చాలా కష్టం, సాదాసీదా మనిషి ఉండడానికి ఏ కష్టం? రమణ మహర్షి స్థితి సాధన వల్ల వచ్చేది కదా, అర్థం చేసుకోవడం వల్ల వచ్చేది. సాధన మొండి వైఖరి, సాధన పట్టుబట్టేవాడు చేసేది, సాధన నేను ఏదైనా సాధించుకుంటానన్న అహంకారంతో చేసేది. సాధన కాదు చేయవలసింది. ఆధ్యాత్మికతకి సాధనకి సంబంధం లేదు. సైకిల్ దొక్కాలంటే సాధన అవసరం, విమానం నేర్చుకోవాలంటే సాధన అవసరం, సిక్స్ ప్యాక్ కావాలంటే సాధన అవసరం, ఆనందంగా ఉండాలంటే సాధన ఎందుకు అవసరం? బక్వాస్ ఆఫ్ ఇండియా. అసలు సాధన అవసరం లేదు. చూడు, నీకు అడ్డొస్తున్న అంశాలు ఏవో తీసి పక్కన పడి, everything will be all right, bath ఖతం. అన్నిటినీ సమానంగా అంటే అన్నిటిని ఒకటే గాట దర్శించడము కాదు. దేని వైవిధ్యము దానికి ఉంది, దేని విభిన్నత దానికి ఉంది, దేని వ్యవహారం దానికి ఉంది. కానీ మూల స్థితుల్లో ఒక్కటని తెలుసుకో. ఆ మూలాన్ని నిరంతరం ప్రతి చోట మూలాన్ని దర్శించేవాడు. అది ఒక్కొక్క సందర్భంలో మూలం ఒకటి ఉంటుంది. ఆకలి మూలమైతే ఒకటి, చైతన్యం మూలమైతే ఒకటి, నిద్ర మూలమైతే ఒకటి, శృంగార భావన మూలమైతే ఒకటి. ఎక్కడైనా సరే మూలంలో భేదభావాలు లేవు అని ఒక్కటి తెలుసుకో. మూలంలో భేదభావాలు లేవు, ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. మూలంలో నీవు నేను వేరు కాదు. మూలంలో నీవు నేను ఎప్పుడూ ఒకటే. సూపర్ఫిషియాలిటీస్ పై పైన వస్తున్న కొద్దీ నీకు వ్యత్యాసాలు, రంగులో వ్యత్యాసం, కులంలో వ్యత్యాసం, మాటలో వ్యత్యాసం, రకరకాల ఆకారాల్లో వ్యత్యాసం, కదలడంలో వ్యత్యాసం, కూర్చోవడంలో వ్యత్యాసం, పట్టుకోవడంలో వ్యత్యాసం, ఎన్ని వ్యత్యాసాలు ద్యోతకమవుతాయో.
సో నీలో భేదభావం ఉన్నంత వరకు నువ్వు ఎన్ని ధ్యానాలు చేసినా, ఎన్ని యోగాలు చేసినా, ఎన్ని యాగాలు చేసినా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, వృధా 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 వృధా. నీలో పోలికలు ఉన్నంత వరకు నువ్వు ఎన్ని ధ్యానాలు చేసినా వృధా. నువ్వు గురువుతో ఫ్రెండ్లీగా ఉండడం వేరు, నువ్వు ఆశ్రమంలో నువ్వు సీనియర్, నువ్వు అందరు నీకు రెస్పెక్ట్ చేయడం వేరు. నీకు ధ్యానం అర్థం కాలేదంతే. నీ బోర్డు రెస్పెక్ట్లు నీ కాడ పెట్టుకో, 100 మంది వచ్చి నీ కాళ్ళు మొక్కొచ్చు, who cares? అది ఇంపార్టెంట్ కానే కాదు, అదంతా ప్రాపంచిక విషయం. పొలిటీషియన్ కాళ్ళు మొక్కుతారు, అలాగే టిక్ టాకర్ కాళ్ళు మొక్కుతారు, వీళ్ళు ఎవడి కాళ్ళన్నా మొక్కుతారు. అట్లాంటి బక్వాస్ విషయాల్ని పట్టించుకోవడం కాదు నువ్వు కావాల్సింది. నీలో ఉన్నాయా లేవా డాడీ, అది డిక్లేర్ చేయి. ఎదుటి వ్యక్తిని నిన్ను ఎట్లా ట్రీట్ చేస్తున్నాడు, నువ్వు బ్యాడ్మింటన్ ఆడి నువ్వు పథకం గెలుచుకొచ్చిందని నీకు రెస్పెక్ట్ ఇస్తారు, లేకపోతే నువ్వు ఎమ్మెల్యే గెలిచిన రెస్పెక్ట్ ఇస్తారు, నువ్వు ఒక సినిమాలో హీరో వేషం వచ్చినా very good, well done my band, ఇదంతా మీనింగ్లెస్ ప్రాపంచిక విషయం ఇది. నీలో భేదభావం ఉన్నంత వరకు నీకు విషయం అర్థం కాలేదు, నీలో పోలికలు ఉన్నంత వరకు నీకు విషయం అర్థం కాలేదు. ఇంతే నేను చెప్పాలి, లిమిటెడ్ పాయింట్ గంతే, అంతకుమించి ఏమీ లేదు. ఇక్కడి నుంచే మీలో ఉన్న ఆ మూల స్థితికి నా మూల స్థితి నుంచి నమస్కారం చేస్తున్నాను. మూల స్థితులు ఒకటే, నీ ఆకలి నా ఆకలి ఒకటి, నా నిద్ర స్వరూపం నీ నిద్ర స్వరూపం ఒకటి. యోగివేమన ఎంత మంచిగా పాడతాడు యోగివేమన సినిమాలో, ఎచటి నుండి వచ్చు ఎచటికి తాబోవు నిదుర చందము ఎరుగనేర్చెనేని సర్వముక్తుడగును సర్వము తానౌను విశ్వదాభిరామ వినురవేమ. నేను రాసుకున్న రీసాయన గానము ధ్యానము ద్వారము, రీసాయన గానము గంధర్వము మౌనము, రీసాయన శృంగారము అప్రయోజకత అప్రయత్నత, తాగిన వాడికెరుక ఎరుక దాని మర్మము సాక్షి రసో వైస. విషయం ఒకటే, అన్నీ నీవే, కుక్క నీవే, పిల్లి నీవే. దాని అర్థం కుక్క నీవు పిల్లి నువ్వు బాహ్యంగానే కాదు, కుక్క ఆకలి నీ ఆకలి ఒకటి. అట్లా ఆధ్యాత్మికతలోకి రా. పై పై విషయాల్లో మనం ఒకటి కాదు, అంతర్గత విషయాల్లో మనమంతా ఒక్కటే. పై పైన వేరు, పై పైన పేరు, లోపల పేరు లేదు, ఐడెంటిటీ లేదు, ఏమీ లేదు. ఇక్కడి నుంచి మీ వినయశక్తికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నారు ఈ సరస్సు వయసు.